ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు విడుదల చేయడం జరిగింది. లాస్ట్ వీడియోస్లో మనం అనుకున్న డేట్స్కి చాలా చక్కగా జెన్యున్గా మనకి ఇంటర్ ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా సింగిల్ క్లిక్తో మన యొక్క ఫలితాలు అనేది, మార్కులు అనేది ఏ విధంగా చూసుకోవాలో వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా, క్లియర్గా వీడియోలో నేనైతే మీకు సుత్తి లేకుండా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీని కొరకై మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. లింక్ పై క్లిక్ చేయండి. లింక్ ఓపెన్ కాకపోతే మనకి AP intermediate results 2025 అనేసి మీరైతే క్రోమ్ బ్రౌజర్ టైప్ చేయండి. మనకు వచ్చి థర్డ్ ఆప్షన్ వచ్చి మనకి AP intermediate results 2025 అనేసి మనకు అక్కడ చూపించడం జరుగుతుంది. దానిపై క్లిక్ చేయండి. ఇక్కడైతే మనకి రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా సింపుల్గా, చాలా చక్కగా మనకైతే ఒక కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. హాల్ టికెట్ నెంబర్ అనేసి అడుగుతుంది. చాలా చక్కగా 10 అంకీల హాల్ టికెట్, అదే మీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ మీరైతే ఇవ్వండి. ముఖ్యంగా గిరిజన గ్రామస్తులు మీకు అక్కడ మీ మొబైల్లోని నెట్ అనేది అవైలబుల్ ఉంటే చాలా సింపుల్గా మీ వద్దే మీరైతే చాలా చక్కగా మీ యొక్క ఇంటర్ ఫలితాలను అయితే చెక్ చేసుకోవచ్చును. చాలా జెన్యున్గా ఈ వెబ్సైట్ అయితే మనకి వర్క్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి 10 అంకీల డిజిట్ నెంబర్స్, మనం హాల్ టికెట్ నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మనకి పక్కన కనిపిస్తుంది చూడండి, సబ్మిట్. సబ్మిట్ పై క్లిక్ చేయండి. మనం సబ్మిట్ పై క్లిక్ చేయగానే చాలా చక్కటి రిజల్ట్స్ అనేది విత్ ఇన్ మినిట్స్లో మన ముందైతే ఉంటాయి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ చాలా చక్కగా మన మొబైల్లోనే చూసుకోవచ్చును. అదేవిధంగా ప్రింట్ కూడా మనం తీసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నేనైతే సబ్మిట్ పై క్లిక్ చేయగానే చాలా చక్కటి రిజల్ట్స్ అనేది మనకి రావడం జరిగింది. AP intermediate first year results. So friends, ఈ విధంగా మనకి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. అది ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ మనకు వచ్చి నేమ్ అడుగుతుంది. ఆ నేమ్ కనిపిస్తుంది. నేమ్ కూడా మనకి మర్రి అశోక్. టోటల్ మనకి మార్క్స్ చూసుకున్నట్టయితే 300 అయితే రావడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ కూడా మనకి బి గ్రేడ్ అనేసి చాలా చక్కగా వెబ్సైట్ అనేది చూపించడం జరుగుతుంది. చాలా చక్కగా ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సబ్జెక్ట్స్ అయితే మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి. అదేవిధంగా రైట్ సైడ్లో మనకైతే మార్క్స్ కనిపిస్తున్నాయి. చాలా సింపుల్గా, చక్కగా, క్లియర్గా ఈ విధంగా ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. ఇంగ్లీషు, తెలుగు, ఎకనామిక్స్, అదేవిధంగా హిస్టరీ, సివిక్స్, ఈ విధంగా మనకి సబ్జెక్ట్స్. సో ఫ్రెండ్స్, మనకి రైట్ సైడ్లో మార్కులు అనేది జెన్యున్గా కనిపించడం జరుగుతుంది. జెన్యున్గా ఈ వెబ్సైట్ అయితే వర్క్ చేయడం జరుగుతుంది. చాలా సింపుల్గా టాప్ హిల్స్లో ఉండే గిరిజన స్టూడెంట్స్ చాలా చక్కగా మీ మొబైల్లో ఇంటర్నెట్ అనేది అవైలబుల్లో ఉంటే ఈ విధంగా చక్కగా మీరు అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్కి ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి.
ఇలాంటి ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లోని వీడియోస్ అయితే చాలా చక్కగా రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క స్టూడెంట్స్ వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్లో జెన్యున్గా రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ సంబంధించిన ఫలితాలు అనేది వన్ క్లిక్తో చాలా జెన్యున్గా వెబ్సైట్ అనేది వర్క్ అవుతుంది. ఈ విధంగా మనమైతే చూసుకోవచ్చును చాలా సింపుల్గా. సో ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వారు కూడాను చూసి, ఆ స్టూడెంట్స్ కూడాను చూసి చాలా చక్కగా వారి యొక్క రిజల్ట్స్ అనేది చెక్ చేసుకోవచ్చును. చాలా సింపుల్గా మీ వద్దకే చాలా క్లియర్గా ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన మొబైల్లోనే ఈ ఫలితాలు అనేది మీరు అనేది చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇదండి మనకి ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది దాదాపుగా అందించడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సప్లిమెంటరీ డేట్స్ అనేది ఒకసారి నెక్స్ట్ వీడియోలో మనమైతే చూద్దాం, ఏ డేట్స్ నుండి మనకైతే జరుగుతాయో పరీక్ష. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు విడుదల చేయడం జరిగింది. లాస్ట్ వీడియోస్లో మనం అనుకున్న డేట్స్కి చాలా చక్కగా జెన్యున్గా మనకి ఇంటర్ ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా సింగిల్ క్లిక్తో మన యొక్క ఫలితాలు అనేది, మార్కులు అనేది ఏ విధంగా చూసుకోవాలో వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా క్లియర్గా వీడియోలో నేనైతే మీకు సుత్తి లేకుండా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీని కొరకై మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లింక్ పై క్లిక్ చేయండి. లింక్ ఓపెన్ కాకపోతే మనకి AP intermediate results 2025 అనేసి మీరైతే క్రోమ్ బ్రౌజర్ టైప్ చేయండి. మనకు వచ్చి థర్డ్ ఆప్షన్ వచ్చి మనకి AP intermediate results 2025 అనేసి మనకు అక్కడ చూపించడం జరుగుతుంది. దానిపై క్లిక్ చేయండి. ఇక్కడైతే మనకి రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా సింపుల్గా చాలా చక్కగా మనకైతే ఒక కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. హాల్ టికెట్ నెంబర్ అనేసి అడుగుతుంది. చాలా చక్కగా 10 అంకీల హాల్ టికెట్, అదే మీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ మీరైతే ఇవ్వండి. ముఖ్యంగా గిరిజన గ్రామస్తులు మీకు అక్కడ మీ మొబైల్లోని నెట్ అనేది అవైలబుల్ ఉంటే చాలా సింపుల్గా మీ వద్దే మీరైతే చాలా చక్కగా మీ యొక్క ఇంటర్ ఫలితాలను అయితే చెక్ చేసుకోవచ్చును. చాలా జెన్యున్గా ఈ వెబ్సైట్ అయితే మనకి వర్క్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి 10 అంకీల డిజిట్ నెంబర్స్ మనం హాల్ టికెట్ నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మనకి పక్కన కనిపిస్తుంది చూడండి, సబ్మిట్. సబ్మిట్ పై క్లిక్ చేయండి. మనం సబ్మిట్ పై క్లిక్ చేయగానే చాలా చక్కటి రిజల్ట్స్ అనేది విత్ ఇన్ మినిట్స్లో మన ముందైతే ఉంటాయి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ చాలా చక్కగా మన మొబైల్లోనే చూసుకోవచ్చును. అదేవిధంగా ప్రింట్ కూడా మనం తీసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నేనైతే సబ్మిట్ పై క్లిక్ చేయగానే చాలా చక్కటి రిజల్ట్స్ అనేది మనకి రావడం జరిగింది. AP intermediate first year results. So friends, ఈ విధంగా మనకి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది, అది ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ మనకు వచ్చి నేమ్ అడుగుతుంది. ఆ నేమ్ కనిపిస్తుంది. నేమ్ కూడా మనకి మర్రి అశోక్. టోటల్ మనకి మార్క్స్ చూసుకున్నట్టయితే 300 అయితే రావడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ కూడా మనకి బి గ్రేడ్ అనేసి చాలా చక్కగా వెబ్సైట్ అనేది చూపించడం జరుగుతుంది. చాలా చక్కగా ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సబ్జెక్ట్స్ అయితే మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి. అదేవిధంగా రైట్ సైడ్లో మనకైతే మార్క్స్ కనిపిస్తున్నాయి. చాలా సింపుల్గా, చక్కగా, క్లియర్గా ఈ విధంగా ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. ఇంగ్లీషు, తెలుగు, ఎకనామిక్స్, అదేవిధంగా హిస్టరీ, సివిక్స్, ఈ విధంగా మనకి సబ్జెక్ట్స్. సో ఫ్రెండ్స్, మనకి రైట్ సైడ్లో మార్కులు అనేది జెన్యున్గా కనిపించడం జరుగుతుంది. జెన్యున్గా ఈ వెబ్సైట్ అయితే వర్క్ చేయడం జరుగుతుంది. చాలా సింపుల్గా టాప్ హిల్స్లో ఉండే గిరిజన స్టూడెంట్స్ చాలా చక్కగా మీ మొబైల్లో ఇంటర్నెట్ అనేది అవైలబుల్లో ఉంటే ఈ విధంగా చక్కగా మీరు అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్కి ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లోని వీడియోస్ అయితే చాలా చక్కగా రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క స్టూడెంట్స్ వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్లో జెన్యున్గా రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ సంబంధించిన ఫలితాలు అనేది వన్ క్లిక్తో చాలా జెన్యున్గా వెబ్సైట్ అనేది వర్క్ అవుతుంది. ఈ విధంగా మనమైతే చూసుకోవచ్చును చాలా సింపుల్గా. సో ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వారు కూడాను చూసి, ఆ స్టూడెంట్స్ కూడాను చూసి చాలా చక్కగా వారి యొక్క రిజల్ట్స్ అనేది చెక్ చేసుకోవచ్చును. చాలా సింపుల్గా మీ వద్దకే చాలా క్లియర్గా ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన మొబైల్లోనే ఈ ఫలితాలు అనేది మీరు అనేది చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇదండి మనకి ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది దాదాపుగా అందించడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సప్లిమెంటరీ డేట్స్ అనేది ఒకసారి నెక్స్ట్ వీడియోలో మనమైతే చూద్దాం, ఏ డేట్స్ నుండి మనకైతే జరుగుతాయో పరీక్ష.